ఐఏఎస్లు కావాలంట. రాష్ట్రంలో తీవ్ర కొరత, ఒక్కొక్కరికి మూడు నాలుగు శాఖల బాధ్యతలు. అదనంగా నలభై ఐదు మందిని కేటాయించాలని కేంద్రానికి కేంద్రాన్ని కోరుతున్న నో రెస్పాన్స్. రాష్ట్ర క్యాడర్ ఐఏఎస్లు నూట అరవై తొమ్మిది, ప్రస్తుతం ఇక్కడ పనిచేస్తున్నది నూట నలభై మంది లోపే. పదమూడు మంది కేంద్ర సర్వీసుల్లోకి, మరికొందరు సెలవులు, పనితీరు బాగోలేక లూప్ లైన్లోకి. జూనియర్లకు తప్పని కీలక శాఖలు. కొన్నిటికి ఐపీఎస్, ఐఏఎస్లు, అలాగే ఐఏఎస్ల కొరతతో పాలనపై ఎఫెక్ట్ అంట. రాష్ట్రాన్ని సివిల్ సర్వెంట్ల కొరత తీవ్రంగా వేధిస్తున్నది. ఐఏఎస్లు సరిపడ్డా లేకపోవడం, పాలనపరమైన సమస్యలు తలెత్తుతున్నాయి. రాష్ట్ర విభజన సమయంలో కేటాయించిన స్ట్రెంత్ను పెంచుకపో పెంచకపోవడం, జిల్లా సంఖ్య పెరగడం, జిల్లాల సంఖ్య పెరగడం, హైదరాబాద్ విస్తరించడం, సంక్షేమ పథకాల అమల్లో ప్రభుత్వ ప్రయారిటీస్ మారుతుండడంతో ఉన్న ఐఏఎస్లకే అదనపు బాధ్యతలు అప్పగించాల్సి వస్తుంది. కీలక శాఖల కార్యదర్శులుగా వ్యవహరిస్తున్న సీనియర్ ఐఏఎస్ అధికారుల్లో చాలామంది ఏకకాలంగా మూడు నాలుగు శాఖలను పర్యవేక్షిస్తున్న పర్య పర్యవేక్షించాల్సి వస్తుంది. దీంతో ఫైళ్ల క్లియరెన్స్లో జాప్యం జరుగుతున్నది. ఏపీ క్యాడే క్యాడర్కు చెందిన ఐఏఎస్లు వెనక్కి వెళ్లాల్సి రావడం, కేంద్ర సర్వీసులకు పలువురు డిప్యూటేట్ డిప్యూటేషన్పై వెళ్లడంతో జూనియర్లకు కీలక శాఖలు అప్పగించక తప్పడం లేదు. ఇక సివిల్ సప్లైస్, విజిలెన్స్ వంటి పలు శాఖలను ఐఏఎస్లు ఐఏఎస్లతో ప్రభుత్వం నెట్టుకొస్తుంది.